నల్గొండ జిల్లా చండూరు మున్సిపాలిటీ 9వ వార్డులో ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. బీఆర్ఎస్ అభ్యర్థిగా గుంటి పద్మా వెంకటేశం బరిలో ఉండగా కారు గుర్తుతో గెలిపే లక్ష్యంగా ప్రచారం ముమ్మరంగా సాగుతుంది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకుడు గుంటి వెంకటేశం గత 10 ఏళ్లుగా చేపట్టిన అభివృద్ధి పనులే తమ బలమని ధీమా వ్యక్తం చేశారు. సీసీ రోడ్డు, డ్రైనేజీ, తాగునీటి పైపులైన్లతో వార్డు రూపురేఖలు మారాయని తెలిపారు. ప్రభుత్వ నిధులు ఆలస్యమైనా వ్యక్తిగత నిధులతో పనులు పూర్తి చేశామని, మిగిలిన 30% పనులను త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, కారు గుర్తుకే వర్ధిల్లాలే పద్మా వెంకటేశం గారి నాయకత్వం, వర్ధిల్లాలే పద్మా వెంకటేశం గారి నాయకత్వం, వెంకటేశం గారి నాయకత్వం, కారు గుర్తుకే.
కారు గుర్తుంచుకో, కారు గుర్తుంచుకో, మన ఓటు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కారు గుర్తుకే మన ఓటు, మన ఓటు. గుంటి పద్మ వెంకటేశం అనే మేము చండూరు మున్సిపాలిటీకి వెళ్ళి 9వ వార్డుకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేయడం జరుగుతుంది. ఈ కాలనీలో సమస్యలన్నీ లోగా 9th ward 9వ వార్డుకి వెళ్ళి నేను పోటీ చేసినాను గుంటి వెంకటేశం అనే వ్యక్తిని. అప్పుడు చాలా వరకు సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ లైన్లు ఇవన్నీ చేయడం జరిగింది. గవర్నమెంట్ నిధులు రాకుండా సొంత డబ్బులు పెట్టి నిధులు అన్ని రోడ్లు అన్ని నిర్మాణం చేసినాను. ఇంకొక 30% బకాయి ఉన్నాయి. అవి కూడా మా ఎందుకు చేసినంటే మా కాలనీ, ఈ పద్మావతి కాలనీ, ఇందిరా కాలనీ మధ్యలో నేను నివసిస్తున్నాను. అందుకు ఇక్కడ వ్యక్తి అయితే అన్ని పనులు చేస్తారని మా ప్రజలు, మా వార్డు సభ్యులు, అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, అమ్మలందరూ ఓటేసి గెలిపించారు. అదే స్ఫూర్తితోటి నేను కొన్ని పనులు చేసినాను. అదే స్ఫూర్తితోటి మిగతా చేసి జన్మధన్యం కావాలి, అందరు మన్నలు ఉన్నారని నేను ఇప్పుడు మా భార్యని పద్మా వెంకటేష్ అనే నేను ఇప్పుడు 9వ వార్డులో పోటీ చేయడం జరిగింది. నాకు ప్రజలు మంచి ఆదరణ ఇస్తున్నారు. ఈసారి మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ ఓటేసి గెలిపిస్తారని చాలా నమ్మకం ఉంది. గెలిచిన తర్వాత మిగతా ఉన్న పైప్ లైనే కానీ మాకు వాటర్ సమస్య చాలా ఉన్నది, రోడ్లు, డ్రైనేజీ ఉన్నది. ఎవరు సహకరించినా సహకరించకున్నా అవసరమైతే నేను సొంతం డబ్బులు పెట్టుకునే సరే కంప్లీట్ చేస్తా. నాకు కూడా గవర్నమెంట్ సహకరించకున్నా మా బీఆర్ఎస్ ఎంపీ గారు వజ్ర రవిచంద్ర ఉన్నాడు. మరి రీసెంట్గా 10 లక్షలు ఇచ్చిండు ఫండ్స్. ఒకరు సీసీ రోడ్ ఇచ్చి పాలకూరు సీసీ రోడ్ ఇచ్చినా మాకు కమిటీ హాల్ ఉంది, గణేష్ కమిటీ హాల్, కమిటీ హాల్ కట్టినా అవి కూడా పూర్తి చేసినా ఇంకా మిగతా ఉన్నాయి. ఆయనతో ఇంకా 50 లక్షల ఫండ్స్ తీసుకొచ్చి నేను అన్ని పనులు చేపడతానని ప్రజలకు ప్రమాణపూర్తిగా హామీ ఇస్తున్నాను. గుంటి.